ఇంత దౌర్భాగ్యంగా ప్రవర్తించినటువంటి పోలీసుల తీరును ఈరోజు ఎండగడుతూ, ఈరోజు పెద్దలు సీనియర్ న్యాయవాది, సీనియర్ కౌన్సిల్ అయినటువంటి సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్గా తన యొక్క అద్భుతమైనటువంటి వాదనలను కోర్టులో వినిపించి, ఈరోజు అక్కడ ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సుప్రీంకోర్టు చట్టాలన్నింటినీ కూడా ఈరోజు తీసుకెళ్లి చెప్తే కోర్టు వారు కూడా ఏంటండి ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, ఇలా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ప్రశ్నిస్తే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ న్యాయవాదులకు కనీసం ఆన్సర్ చెప్పుకునేటువంటి లేని పరిస్థితి ఈరోజు ఈ పోలీసు వ్యవస్థ క్రియేట్ చేసింది అని చెప్తున్నా. వాళ్ళు కూడా న్యాయవాదులే, ప్రభుత్వం తరపున ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకు చట్టం తెలుసు. మరి తెలిసి మీరు ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళు సమాధానం చెప్పలేక బిక్కముఖం వేసుకున్నటువంటి పరిస్థితి కోర్టులో. అంటే న్యాయవాదులను కూడా, చట్టం తెలిసిన వాళ్ళను కూడా ఈరోజు పోలీసులు మీ వికృత చేష్టలతో మీరు ఎవరి మెప్పు కోసం పనిచేస్తున్నారో తెలీదు. ఇది ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థను నిర్వీర్యం చేసి, ఆ వ్యవస్థను పని చేయకుండా చేసి, మీరు చేయాల్సిన పనులన్నీ వదిలిపెట్టేసి ఈరోజు అంబటి రాంబాబు గారి మీద 36 కేసులు నమోదు చేసి 2 రోజుల్లో 36 కేసుల్లో మీరు పీటీ వారెంట్లేసి ఆయనకు వినియోగించేటువంటి సమయాన్ని, ఆయనకు వినియోగించేటువంటి పీటీ వారెంట్లు ఆయన ప్రొడ్యూస్ చేయడానికి చేసేటువంటి మెన్ను, ఆయనకు చేసేటువంటి కార్యక్రమాన్ని మీరు ప్రజా శ్రేయస్సుకు ఉపయోగించండి, ప్రజలను కాపాడడానికి కోసం ఉపయోగించండి. ఒక అంబటి రాంబాబు గారిని లోపల పెట్టడానికి మహా అంటే 4 రోజులు లోపల పెడతారు, 5 రోజులు లోపల పెడతారు. దానికోసం మీ సర్వశక్తులు ఒడ్డి ఒక రాష్ట్రంలో 36 కేసులు ఒక ఇన్సిడెంట్ మీద రిజిస్టర్ అయ్యే విధంగా మీరు ఆర్గనైజ్డ్ గా పనిచేసినారంటే దీంట్లో నిజంగా ఉన్నతాధికారులైనటువంటి మీకు అందరికీ ఎవరికైనా తెలీదా? ఈ రాష్ట్ర డీజీపీకి అసలు తెలీదా ఇన్ని కేసులు నమోదైనటువంటి విషయము? ఈ రాష్ట్రంలో పోలీసులు పరిపాలించేటువంటి హోంమంత్రి గారికి తెలీదా? ఒక అంశం మీద ఇన్ని కేసులు పెట్టచ్చా లేదనేటువంటి కనీస పరిజ్ఞానం కూడా లేకుండా ఈరోజు మీరు పోలీసు వ్యవస్థను ఈరోజు నడిపిస్తున్నారా? మరి ఇలాంటి పరిస్థితులు మీరు క్రియేట్ చేస్తే రాష్ట్రంలో సామాన్యులు ఏమైపోతారు? సామాన్యులటువంటి పరిస్థితి ఏంటి? మీ ఉన్నతమైనటువంటి మీ పదవుల కోసం, మీ పోస్టింగ్ల కోసం మీరు దిగజారి మీ మనస్సాక్షులు చంపుకొని ఉద్యోగాన్ని చేయాల్సినటువంటి అవసరం ఈ పోలీసులకు ఉందా అని చెప్పేసి నేను అడుగుతున్నా ఈ సందర్భంగా.
ఇంత దౌర్భాగ్యమైనటువంటి, నిజంగా మీరు వృత్తిలో ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులను అవలంబించేటువంటి రోజులు వస్తున్నాయి అంటే నిజంగా ఈ వ్యవస్థకే చాలా సిగ్గుచేటని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, గౌరవ పెద్దలు ఇందాక అనేక అంశాల మీద క్లియర్గా చెప్పారు. ఈరోజు ఈ వ్యవస్థలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కింద సామాన్య కార్యకర్త నుంచి పైన మంత్రుల వరకు ఎవరికి ఏమి జరిగినా, ఏ విధమైనటువంటి ఉన్న లీగల్ సెల్గా మేమందరము కూడా మా పెద్దలు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు లీగల్ సెల్ ఆధ్వర్యంలో మేమందరికీ కూడా ఈరోజు కష్టపడి పనిచేస్తాం. ఈ రోజు మాకుతో పాటు నిన్న నుంచి కూడా నిద్రాహారాలు మాని పనిచేసినటువంటి ఈ లీగల్ టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఎవరు ఏ ఒక్కరూ కూడా కష్టాలలో మన వాళ్ళు ఇబ్బంది పడడానికి వీలు లేదు అని మాకు ఆదేశాలు జారీ చేసినటువంటి మా పెద్దలు, మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మేము ఈ విధంగా పనిచేయడానికి చాలా సంతోషంగా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో భవిష్యత్తులో కూడా పనిచేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం.